కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు సుబ్బయ్య చంద్రుడు, కుంద వెంకటేశ్వర్లు, భాస్కర్, సువర్ణారెడ్డి, తిరుపతయ్య ఎక్కడైనా చిన్న ఘర్షణలు, వివాదాలు చోటు చేసుకున్నప్పుడు ప్రథమ దశలోనే పరిష్కారం చూపే బాధ్యత పోలీసులకే ఉందని వ్యాఖ్యానించారు.
లూప్ లైన్ పెట్టుకున్నాడు, ఆ లూప్ లైన్లో వెళ్ళిపోతున్నాడు. వాయిస్ ఇచ్చినాం ఆల్రెడీ.
పదహైదు మందిని వాళ్ళని మేమిద్దరం కలిసి మేమిద్దరం కలిసి పదహైదు.
వీళ్ళిద్దరు భార్య భర్త.
ఈరోజు రాష్ట్రంలో చాలా సంవత్సరాలను చూస్తే పోలీస్ వ్యవస్థ పూర్తి నిర్వీర్యమైపోయింది. దానికి కారణం ఏమంటే, ఎవరైతే బాధితులు ఈ యొక్క పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తారో అక్కడ వాళ్ళకు న్యాయం జరగడం లేదు. ఎందుకు న్యాయం జరగడం లేదంటే, పోలీసు వ్యవస్థ పైన ఈ రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం దండిగా ఉంటుంది. బాధితులు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే బాధితులపైన కూడా కేసులు కట్టడం ఈరోజు పరిపాటిగా జరుగుతూ ఉంది. అదేవిధంగా బాధితులపైనేమో three not seven cases cases three not two cases పెట్టి ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళకు బెయిలబుల్ సెక్షన్ల మీద కేసులు పెట్టి వాళ్ళను రిలీజ్ చేయడం, బాధితులను అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది. మరి ఇది ఎంతవరకు న్యాయం? చాలా కేసుల్లో హైకోర్టు వారు కూడా ఈ పోలీసు వారికి సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తే కూడా ఎక్కడ ఆ సూచనలు పాటించకుండా కేవలం వాళ్ళు ఎవరికైతే కొమ్ము వేయాలనుకుంటే వాళ్ళకు న్యాయం చేస్తూ ఉన్నారు. ఇది చాలా తీవ్రమైన చర్య అని మేము న్యాయవాదులుగా ఖండిస్తాం.
అడ్వకేట్ కర్నూలు. ఈ పోలీస్ డిపార్ట్మెంటు ఇండిపెండెంట్గా వర్క్ చేయడం అనేది సమాజానికి ఎంతైనా మంచిది. అట్లా కాకుండా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో వర్క్ చేయడం అనేది ఎంతో బాధతో ఎవరితోనైనా ఇబ్బందులు పడి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళని దగ్గర తీసి పోలీసులు కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎఫ్ఐఆర్ రాయాల్సినటువంటి వాళ్ళు విధిలేని పరిస్థితుల్లో ఎఫ్ఐఆర్ రాస్తూ ఇష్టం లేకుండా, అంటే ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళపైన ఎఫ్ఐఆర్ రాయకుండా సతాయించి రాసినా కూడా వాటికి ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, ఉద్యోగం నుండి పూర్తిగా తొలగించవచ్చు, వాళ్ళని జైలుకు కూడా పంపొచ్చు ఈ డిలింక్షన్స్ ఆఫ్ డ్యూటీస్ నుండి.
ఏమ్మా?
కాబట్టి పోలీసులు జాగ్రత్తగా దీన్ని స్టడీ చేసుకోండి. ఫస్ట్ ఎవరైనా ఏదో ఒక మాట చెప్పినారు వాళ్ళు అని చెప్పేసి కేసులు పెట్టి అవతల వచ్చిన వాళ్ళపైన కౌంటర్ కేసు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడితే రేపు ఏ లీడర్ కానీ బంధువు.
అందరికీ నమస్కారం. నా పేరు సుమలత. నేను రోజా వీధి నలభై ఎనిమిదో వార్డులో నివసిస్తుంటాను. అయితే గత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో పదహైదు మంది మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు. అయితే మేము కంప్లైంట్ చేశాము.
పదహైదు మంది వచ్చి నన్ను, నా భర్తని ఇద్దరిని కొట్టి దారుణంగా రోడ్డు మీద ఈడ్చుకుంటూ దారుణ దారుణంగా పిడిగుద్దులతో చెవులు తెగిపోయేటట్లు బాగా జుట్టు పీకి మరీ రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి రాజీ చేయడానికి చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కోర్టు వారు ఇకనైనా గ్రహించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
రెండు వేల పద్దెనిమిది మార్చి మూడో తారీఖున సుమలత రామస్వామి అనే వాళ్ళపైన దాడి జరిపి హేయమైన చర్య అని చెప్పేసి మేము న్యాయవాదులుగా ఒక ప్రెస్ విలేకరిని ఈ విధంగా కొట్టి అవమానపరిచి మళ్ళా తర్వాత వాళ్ళపైనే భార్యాభర్తలపైన కేసు పెట్టడం అనేది ఘోరమైన చర్య. అటువంటి వాటిని మేము న్యాయవాదులుగా తీవ్రంగా ఎవరైతే ఉన్నారో రామస్వామి ఆమె వాళ్ళిద్దరికి కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళపైన దాడి చేసిన వారికి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. నా పేరు చంద్రుడు, ex bar general secretary, Kurnool.
Present సిచ్యువేషన్లో మన ఆంధ్రప్రదేశ్లో చాలా దరిద్రమైనటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది. ఇక్కడ నేరము ఎవరైతే చేస్తారో వాళ్ళతో పాటు నేరం చేయించుకున్న బ- బడిన వాళ్ళ మీద కూడా ఆ తర్వాత అవినీతి రహిత సమాజాన్ని నిర్మించనీక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నడుము కట్టాలని చెప్పారని కర్నూలు జిల్లా న్యాయవాదులుగా మేము ఆ, విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు ఎం సుబ్బయ్య, మాజీ ప్రెసిడెంట్, కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘం, కర్నూలు.